నేను మీరు నన్ను గెంటి వేయలే, నేనే పీకి అవతల పడేసి నిటారుగా నిలబడితే కాంగ్రెస్ పార్టీ గడిచింది. నేను ఎవడి నిలబడతా ఉన్నా, అది కాంగ్రెస్ పార్టీకి పేదల పైన ఉన్న వ్యవస్థ అది. అందుకోసం మిత్రులారా, ఇవాళ నేను తుంగతుర్తి నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా అయినా ఇవాళ నేను మాట్లాడే సబ్జెక్టు సామాజిక న్యాయం, దీని మీద ప్రజాస్వామ్యం. కానీ మిత్రులారా, ఏం జరిగింది ఇక్కడ? ప్రభుత్వం ఏం చేయాలన్నది? ఇవాళ ఏ సర్కారు వచ్చినా కూడా ఏమనుకుంటుంది? పేద ప్రజలు ఏమనుకుంటారు? అరే కొత్త సర్కారు వచ్చింది, మాకు ఇల్లు కట్టిస్తారు, మమ్మల్ని ఆదుకుంటారు అనుకుంటారు. మీరు కట్టించింది ఏంటిది? బొందలగడ్డ, శ్మశాన వాటిక, వైకుంఠ ధామాలు. మీరు కట్టించింది అది పేదలకు. ఇవాళ పోతే గయ్యే దర్శనం ఇస్తున్నాయి మీకు. కానీ మీరు మీ ప్రభుత్వం ఆయల్ల ముఖ్యమంత్రి అయినాడు నేను అనుకున్నా ఇది ప్రజాస్వామ్యం వర్తిల్లుద్ది, వేలాది మంది ఎవరి మీద త్యాగఫలం తెలంగాణ వచ్చింది, ఈ తెలంగాణలో అందరూ కూడా సుఖశాంతులతో ఉంటారు అనుకున్నా నేను. కానీ ఎప్పుడైతే గోల్కొండ కోటలో జాతీయ జెండా ఎగిరేసిండో ఆనాడే ఈయన మనసు మారింది అనుకున్నా నేను. గోల్కొండ కోటకు తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటానికి సంబంధం ఉంది. అక్కడ ఎవరైతే పేదలను పీడించబడిరో వాళ్లకు నిటారుగా గోల్కొండ కోట కింద నీ గోరిగడత పడుకో అని సంకేతం పంపిన ఉద్యమకారుల చరిత్ర ఇలా గోల్కొండ కోట మీద. కానీ మీరు పోయే గోల్కొండ కోట జెండా ఎగిరేసి అంటే మీ మనసులో ఉన్న మాట, ఇక్కడ ఉన్న వాళ్ళంతా బానిసలు, ఆ బానిసలు నేను రాజును, నేను ఎంత కనుక నాకు ఎదురులేదని విర్రవీగిండ్రు. కానీ కేసీఆర్ గారు 70,000 పుస్తకాలు చదివిండు. ఆ పుస్తకాలు చదివిన సంగతి జగదీష్ గారికి ఎరక. 80,000 ఓ 10 అటు ఇటు తీరాదే. అయితే 80,000 పుస్తకాలు చదివిన సంగతి జగదీష్ గారికి ఎరక. కానీ కేసీఆర్ గారు తన పుస్తకం చదువుకోలే. తన పుస్తకం తను చదువుకోక 2023 నవంబర్ 30 తారీఖు నాడు, డిసెంబర్ 3 తారీఖు నాడు కథం అయిపోయింది. అక్కడ కూర్చుంది గోవిందమగం అయిపోయింది. అందుకోసమని మిత్రులారా, ఈ రాజ్యం ఎప్పుడైనా కూడా ఒక పోరాటం జరిగిందంటే దాని వెనకాల త్యాగాలు ఉంటాయి. ఆ త్యాగాల ఫలితాలు రావాలని ప్రతి ఒక్కరు కూడా అనుకుంటారు. కానీ ఇక్కడ పేద ప్రజానికానికి ఉరకమంటే ఉరికినోళ్లకు, కొట్లాడమంటే కొట్లాడేళ్ళకు, రాలేమంటే రాలేసిన వాళ్ళకు నవ్వమంటే నవ్వినోళ్లకు, ఏడవంటే ఏడ్చినోళ్లకు ఎక్కడ పరిధి దక్కలేదు, కొంతమందికి దక్కింది. ఇవాళ మీ ఆస్తులని మీ పాస్తులని ఏడకొచ్చినాయి. చెప్పులు సరిగా లేని వాళ్ళు ఇవాళ కోట్లాధిపతులైన ఎట్లయినా ఎవరి కోసం వచ్చింది తెలంగాణ? అందుకోసమనే నీళ్లు లేవు, నిధులు లేవు, నిధులని మీ ఇల్లు చేరాయి, నీళ్లు మీ మీ ఫామ్ హౌస్లో చేరాయి. ప్రజలు అల్లాడుతా ఉన్నారు. ఎవరు సమాధానం చెప్తారు దీనికి? అందుకోసం మిత్రులారా, ఎప్పుడైతే ఇక పార్టీ ఇంకో మాట, అది బీఆర్ఎస్ టీఆర్ఎస్, దాని సమాధానం చెప్పాలి మీరు. బీఆర్ఎస్ టీఆర్ఎస్? ఎప్పుడైతే ఉద్యమ పార్టీగా మీరు బీఆర్ఎస్ పెట్టుకున్నారో బొందలగడ పార్టీ బొందలు పడిపోతుంది అప్పుడు అనుకున్నా. కనుక అది చరిత్ర, ఆ చరిత్ర చెప్తున్న సత్యం. ఇంకొక మాట, నేను సీనియర్ నాయకుని అక్కడ, కానీ నేను అక్కడ ముఖ్యమంత్రిని కలవడానికి 2 సంవత్సరాలు పట్టింది. ఎప్పుడైతే బీఆర్ఎస్ పెట్టిన మహారాష్ట్ర నుంచి వార్డు మెంబర్ వస్తే వాడిని కూర్చొని పెట్టుకోడు, వార్డు మెంబర్ వస్తే కూర్చొని పెట్టుకొని వానికి ఆలాయి బాలాయి తీసుకొని అటు చేసి, కానీ 2001 చిన్న ఎంట ఉన్న వాళ్ళకు అగౌరవపరిచిండ్రు, అన్యాయం చేసింది. అందుకోసం మిత్రులారా, ఈ అనుభవం తప్పకుండా మీకు ఉంటుందని కూడా మనం చేస్తున్నాను. సామాజిక న్యాయం ఏ నీకు డాక్టర్ సాబ్ నీకు ఏమరకు చెప్పు.
కమలాకర్
అగో జరా ఇవాళ తుంగతుర్తి నియోజకవర్గం పోరాటాలకు వర్ధిల్లగడ్డ. ఏ మీకు ఎవరికైనా మీ ఎవరో తెలంగాణ మీకు ఎక్కడ మీ పోరాట చరిత్ర మీకు ఎక్కడిది? పోరాట చరిత్ర మీకు ఎక్కడిది? మీకు పోరాడలే మీ పోయినబడి ఆనాడు వేసుకొచ్చారు, మీరు ఎక్కడిదే మిత్రులారా? అధ్యక్ష, నా తుంగతుర్తి నియోజకవర్గానికి సంబంధించి నేను అప్పీల్ చేస్తా ఉన్నా. నా తుంగతుర్తి నియోజకవర్గంలో ఒక ఇండస్ట్రియల్ పార్క్ పెట్టాలని అప్పీల్ చేస్తా ఉన్నా నేను.
సామేలు గారు కొంచెం జరా పూర్తి చేయండి. సామేలు గారు
తుంగతుర్తి నియోజకవర్గంలో ఒక ఇండస్ట్రియల్ కారిడార్ పెట్టాలని అప్పీల్ చేస్తా ఉన్నా నేను.
అయిపోయింది, ఇంకా 2 మినిట్స్ అయిపోయింది. 2 మినిట్స్ అయితే అయిపోతుంది.
తుంగతుర్తి నియోజకవర్గంలో ఉండబడిన రుద్రమ చెరువును, తుంగతుర్తి నియోజకవర్గంలో ఉండబడిన రుద్రమ చెరువును రిజర్వాయర్ చేయాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
మీరు కూర్చోండి, మీరు కూర్చోండి, ప్లీజ్ మీరు కూర్చోండి.
తుంగతుర్తి నియోజకవర్గంలో ఉండబడిన ఇవాళ చెన్నూరు రిజర్వాయర్ నుంచి ఎప్పుడైతే 8 గ్రామాలు ఉంటాయి, ఆ గ్రామాలకు చెన్నూరుని వాటర్ తెచ్చి ఇరిగేషన్ డెవలప్ చేయడానికి సాయం చేయాలని చెప్తున్నా నేను.
అయిపోతుంది, అయిపోవడానికి వచ్చింది,
మూసీ నదిపై నిర్మించడానికి 5 చెక్ డ్యాములు కూడా శాంక్షన్ చేయాలని నేను ఇరిగేషన్ మినిస్టర్ గారు కోరుతా ఉన్నా. అదేవిధంగా తిరుమలగిరికి జూనియర్ కాలేజ్ మంజూరు చేసిన ముఖ్యమంత్రి గారికి ఈ సందర్భంగానే హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
క్లోజ్ చేయడానికి వచ్చింది. మళ్ళీ ఎందుకు ఎక్స్టెండ్ చేస్తారు మీరు?
అదేవిధంగా ఇవాళ టెక్నికల్ సాంకేతిక పరమైన ఇన్స్టిట్యూట్స్ పెట్టాలని ముఖ్యమంత్రి గారు ప్రతిపాదించారు. అది తుంగతుర్తిలో ఐటీఐ కాలేజ్, తుంగతుర్తిలో ఐటీఐ, అడ్డగూడూరులో ఐటీఐ పెట్టాలని కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. తర్వాత మా పునాది గారి కాలువ, తర్వాత మా అస్సిమిలార్ కాలువ కంప్లీట్ చేయాలని మనవి చేస్తా ఉన్నా నేను. తర్వాత ఇంకోటి తిరుమలగిరిలో ఇంకొక మాట ఇవాళ వీలు చేస్తా ఉన్నారు.
ప్లీజ్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ప్లీజ్, ఒక్క నిమిషం.